జెన్యున్ ఎఫె ఎఫర్ట్ అనేది యూనివర్స్ అది వింటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం ఇది ఈ సినిమా. ఎందుకంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేసేసారు. ఇప్పుడు హౌస్ఫుల్స్ నడుస్తున్నాయి, సింగిల్ స్క్రీన్స్ అన్నీ హౌస్ఫుల్స్ ఉన్నాయి. ఈరోజు ఇప్పుడు చూస్తున్నా కూడా బుక్ my షోలో లాస్ట్ వన్ అవర్లో one point eight K rate ఉంది టికెట్ సేల్ అవ్వడం. సో ఇదంతా నాకు ఒక చిన్న బటర్ఫ్లై ఫీలింగ్, ఒక dream come true feeling moment అనమాట ఇది. So thank you so much Telugu audience, first time accepting నన్ను మ్యూజిక్ డైరెక్టర్గా నాకు ఒక హిట్ ఇచ్చినందుకు thank you so much. And అందరూ నా బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి మాట్లాడుతున్నారు. అండ్ దాని దాంట్లో దాని మెయిన్ కాంట్రిబ్యూషన్ శ్రీనివాస్ గారిది, because ఆయన క్రియేట్ చేసిన వరల్డ్, ఆయన చూస్ చేసుకున్న మ్యూజిక్కే మీరు వింటున్నారు ఇవాళ. అది నేను మనస్ఫూర్తి చెప్దాం అనుకుంటున్నా. అండ్ అలాగే ఈ ప్రాజెక్ట్కి నాతో పాటు అహర్నిశలు పనిచేసిన నా మిత్రుడు కుశల్, అతను కూడా నేను ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను thank you so much. రానున్న రోజుల్లో మరిన్ని ఆ, ఆ, మంచి చిత్రాలకి పనిచేసి మంచి మ్యూజిక్ మీ అందరికీ ఎప్పుడు అందిస్తానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ thank you so much.
Thank you, thank you so much Dhruvan గారు. ఎస్, I know మా మీడియా ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని. సో మేము క్విక్గా స్పీచెస్ ఫినిష్ చేసుకుని వచ్చేస్తాము. సార్, లేదు లేదు సార్, మాట్లాడాలి. డైరెక్టర్ శ్రీనివాస్ గారు ప్లీజ్.
హాయ్ అండి. లాస్ట్ టైము చెప్పినట్లుగానే ఈరోజు ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చి ఒక చిన్న సినిమాను ఒక బ్లాక్ బాస్టర్ చేసి ఈ స్థితిలో మమ్మల్ని నిలబెట్టినటువంటి ఆ భగవంతుడికి ఫస్ట్ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే సినిమాని ఇంతగా సక్సెస్ చేసినటువంటి ఆడియన్స్కు సదా మేము రుణపడి ఉంటాము. అలాగే ఈ సినిమాను ఇంత సక్సెస్ అవ్వడానికి ఆడియన్స్ దగ్గరికి చేర్చినటువంటి మీడియాను, మీ రివ్యూస్ ఏమైనా కానివ్వండి, అది హండ్రెడ్ పర్సెంట్ మేము గౌరవిస్తాం. ఎందుకంటే ప్రతిదీ తప్పు ఒప్పు అనేది ఎప్పుడు చెబుతూ ఉంటారు. కానీ ఎక్కడో కొన్ని సినిమాలు అన్ని రివ్యూస్ను దాటుకొని కూడా ఒక్కొక్కసారి పెద్ద హిట్ అవుతూ ఉంటాయి. అంతెందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్, టారో అన్నటువంటి ఒక ఫిల్మ్ వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, ఒక అమెరికన్ ఫిల్మ్. అది ఎంత క్రిటికలీ ఎంత అంటే ప్యాన్ చేయబడింది ఆ ఫిల్మ్ అంటే అంత వరస్ట్. దాదాపుగా రాటన్ టొమాటోస్లో లెవెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంది, ఐఎండిబిలో దాదాపు ఫోర్ ఫోర్ పాయింట్ సంథింగ్ ఉంది. But it was the biggest hit, commercial hit in that year. చెప్పలేము సార్ ఒక్కొక్కసారి, ఎందుకంటే క్రిటికలీ ఒక్కొక్కసారి చిన్న మిస్ అవుతూ ఉంటుంది, అది చెప్పలేము అది. బట్ ఏదైనా వాటిని మేము నెక్స్ట్ టైం ఏ సినిమా చేసినా కూడా అది క్రిటిక్స్ గౌరవాన్ని కూడా తీసుకునేటట్లు నేనైతే ప్రయత్నం చేస్తాను. కానీ సినిమాను మాత్రం మనస్ఫూర్తిగా మీరు ఆడియన్స్కి చేర్చారు, ఆడియన్స్ నుంచి వస్తున్న రెస్పాన్స్ను కూడా తిరిగి ప్రపంచానికి తెలియజెప్పారు. అందుకే ఈ సినిమా ఈరోజు ఇంతగా ట్రెండ్ అవుతుంది. దానికి మీడియాకి ఎప్పుడూ కృతజ్ఞత అయి ఉంటాము. అసలు ఈ సినిమా ఇంతవరకు రావడానికి కారణమైనటువంటి మా సినిమాకు దామోదర్ ప్రసాద్ గారికి ఫస్ట్ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ సినిమాని ఈ స్టేజ్కి తీసుకొచ్చి ప్రమోట్ చేసి ఇంత ఓపెనింగ్స్ తీసుకురావడానికి కానీ వీటన్నిటికి కారణమైన వాసు గారు, వంశీ గారికి కూడా thanks చెప్తున్నాను. అలాగే అద్భుతంగా పర్ఫామ్ చేసినటువంటి మా టీంకు, వీళ్ళందరికీ కూడా thanks. Technicians, music, camera ఏదైనా కావచ్చు, ఇవన్నీ కూడా కలిసి వర్క్ చేసాయి కాబట్టి ఈరోజు థియేటర్స్లో నిజంగా చూస్తూ ఉంటే ఎంతోమంది డైరెక్టర్స్కి ఒక డ్రీమ్, సినిమా రావడం ఒక డ్రీము, సక్సెస్ అనేది ఒక డ్రీమ్. థియేటర్స్లో అంటే మేము చెప్పడం కాదు, థియేటర్స్లో వస్తున్న రెస్పాన్స్ కంటిన్యూస్గా ఫస్ట్ సీన్లో ఆ పాప దూకినప్పటి నుండి అంటే కనీసం ఆర్ఆర్ కూడా వినిపించినటువంటి ఒక స్థాయిలో ఒక రియాక్షన్, ఇదంతా కూడా భగవంతుడి దయ అని నేను అనుకుంటున్నాను. అందుకే ఒక చిన్న సినిమా దాదాపుగా రెండున్నర కోట్లు దగ్గర దగ్గరగా ఒక ఫస్ట్ డే గ్రాస్ చేసిందంటే అది చిన్న విషయం కాదు మాకు పర్టికులర్గా. కాబట్టి దీనికి కారణమైన అందరికీ కూడా మేము రుణపడి ఉంటాము. Thank you.
Super sir, thank you, thank you very much. And Siri will speak now. Yes.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thanks. నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఆల్రెడీ అందరూ మాట్లాడేశారు. So first of all thank you so much Isha మూవీని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ మా డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్, కాస్ట్ అందరికీ కంగ్రాచులేషన్స్. నాకు ఈ రేటింగ్లు ఇవే నాకు తెలియదు, కానీ నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎక్కడ చూసినా ఈషా ఈషా ఈషానే కనిపిస్తుంది. చాలా మెన్షన్స్ వస్తున్నాయి, చాలా రీల్స్ వస్తున్నాయి, చాలా రివ్యూస్ వస్తున్నాయి. I'm so happy for that, because నా ఫస్ట్ మూవీ ఇంత సక్సెస్ అవ్వడం అంటే నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you so much, మీ అందరి వల్లే అంత పెద్ద హిట్ అయింది. And book my show open చేస్తే నిన్న మొత్తం ఇట్లా అన్నీ ఎల్లో ఉంది, అంటే ఫాస్ట్ ఫిల్లింగ్ అయిపోతుంది. అండ్ నాది వైజాగ్ కాబట్టి వైజాగ్ నుంచి లిటరలీ నా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ ఫోన్లు మెసేజెస్ చేస్తున్నారు. గుంటూరు, విజయనగరం, తిరుపతి అన్ని దగ్గరలో హౌస్ఫుల్ అయిపోయింది అని అందరూ చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. And and thanks to Damodar sir, Vamsi sir and Bunny sir, మీ వల్లనే ఈ మూవీకి ఇంత మంచి రెస్పాన్స్ వచ్చింది. Thanks a lot. And Vamsi గారు, నేను కూడా మీకు పెద్ద ఫ్యాన్ని. అంటే the way ఆ హార్డ్ వర్క్, ఆ ప్రమోషన్స్ అసలు ఏమైనా చేస్తున్నారా అది చెప్పొచ్చో లేదో, కానీ నాకు ఎంతలా ప్రమోషన్స్ నచ్చాయంటే రాత్రి మీరు కల్లోకి కూడా వచ్చారు నిజంగా, ఇట్లా కూర్చొని
హీరోయిన్స్ కళల్లోకి వస్తున్నటువంటి ప్రొడ్యూసర్ వంశీ నందిపాటి గారు.
నిజంగా సార్. అందుకే నేను మీకు
అమ్మ చిన్ని, నాకు దీనికి సంబంధం లేదు, నువ్వేదో ప్లాన్ అనుకున్నావేమో, కాదు.
లేదు సార్, అంటే ఆ ప్రమోషన్స్ మీరు చేస్తుంటే రెగ్యులర్గా టచ్లో ఉంటున్నాం కదా సార్. ఈ ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి, రేపేంటి ప్రోగ్రామ్, అవి మాట్లాడి మాట్లాడి నా కల్లో కూడా ఆయన ప్రమోషన్స్ వస్తున్నాయి. అంత బాగా చేస్తున్నారు అందరూ, మీకు fan sir. So yeah, thank you so much అండి.